సో PRP treatment అనేది కేవలం మోకాళ్ళ నొప్పులకైనా? ఎందుకంటే ఎక్కువ ప్రచారం జరుగుతుంది మోకాళ్ళ నొప్పులు తగ్గిస్తుంది తగ్గిస్తుంది అని. ఇంకా అదర్ డిసీజెస్ దేనికైనా ట్రీట్ చేస్తారా?
బేసికలీ మీరు అన్నారు కదా మోకాళ్ళ నొప్పులకి ప్లస్ ఇంకోటి డిసీజెస్ అన్నారు. ఇవి డిసీజెస్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాల్సింది జాయింట్ పెయిన్స్, స్పైన్ పెయిన్ అంటే ఒక విధంగా డిసీజ్ అంటారు కదా, యాక్చువల్గా జబ్బు కాదు ఇది. ఇవంతా ఏంటి వేర్ అండ్ టేర్ తోటి, అంటే మనం డైలీ యాక్టివిటీస్ ఉంటాయి కదా, ఆ యాక్టివిటీస్లో మన బాడీలో పార్ట్స్ ప్రతివీ అరుగుతూనే ఉంటాయి. పుట్టినప్పటి నుంచి 30 ఇయర్స్ తర్వాత ఎక్కువ అరుగుతాయి, పోయే 40కి ఇంకా ఎక్కువ అవుతాయి, 50కి ఎక్కువ, 60కి. ఇటువంటి అరుగుదలతో వచ్చిన ఈ నొప్పులకి ఒక మంచి పరిష్కారము PRP. ఇది జబ్బే కాదు ఒక విధంగా చెప్పాలి. బుక్స్లో డిసీజ్ అని అంటే రాస్తారు కానీ ఒక డిసీజ్ కండిషన్ యాక్చువల్గా ఇది డిసీజ్ ప్రాసెస్ కాదు, it's a wear and tear process. అంటే మన ఏజ్ వైజ్ మనం చేస్తున్న పనుల బట్టి, మన లైఫ్ స్టైల్ని బట్టి అరుగుదల, మోకాలు అరగచ్చు, షోల్డర్ అరగచ్చు, స్పైన్లో ప్రాబ్లం రావచ్చు, ఇవన్నీ కూడా. అంటే ఎప్పుడైతే మనం ఇది జబ్బు కాదు అనుకుంటామో, మనమేమో మనలో ఒక ఆలోచన విధానం ఎట్లుంటుంది, అరే దీన్ని సింపుల్గా చేసుకోవచ్చు. పెద్ద జబ్బు, క్యాన్సర్ జబ్బు, హార్ట్ ప్రాబ్లం వచ్చింది, పెద్ద ఆపరేషన్కి వెళ్ళాలనుకుంటాం. అదేవిధంగా నువ్వు జబ్బే కాదనుకున్నప్పుడు, అవును జబ్బు కాదన్నప్పుడు ఎందుకు పెద్ద పెద్ద ట్రీట్మెంట్కి ఎందుకు పోవాలి, సింపుల్గా చేసుకోవచ్చు కదా.